ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో పనిచేయడంతో పాటు తగినంత బ్రాండింగ్ చేసుకోవడం కూడా అనివార్యంగా మారింది. కాకినాడ సెజ్ కోసం ఎప్పుడో రెండు దశాబ్దాలకు పైగా రైతుల దగ్గర భూములు తీసుకుని ఇప్పటికీ నిరుపయోగంగా ఉన్న భూములను పరిశ్రమలు రాక ఉపాధి లేక గగ్గోలు పెడుతున్న రైతులను ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం పట్టించుకున్న దాఖలాలు లేవు. కానీ పవన్ కళ్యాణ్ గారు గతంలో ఎప్పుడో ఇచ్చిన హామీ మేరకు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో భాగంగా ఉన్నారు కాబట్టి ఇతర శాఖలను సమన్వయం చేసుకుని తిరిగి ఆ భూములను రైతులకు ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడంతో ఆయా గ్రామాల రైతులు సంతోషిస్తున్నారు. ఉప్పాడ తీర ప్రాంతం మత్స్యకారుల సమస్యలను స్వయంగా పవన్ కళ్యాణ్ గారే వెళ్లి తెలుసుకుని ఆయా సమస్యల పరిష్కారం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి ముందుకు వెళ్తున్నారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి రాష్ట్రంలో ఉన్న పదమూడు వేలకు పైగా పంచాయతీలలో గ్రామ సభలు నిర్వహించడం మొదలు pallepanduga పేరుతో గ్రామాల్లో అనేక పనులకు శ్రీకారం చుట్టడం, adavithallibata పేరుతో అనేక ఏజెన్సీ ప్రాంతాల్లో రోడ్లు వేయించడం, అన్నిటికీ మించి కేంద్రం నుంచి ఆర్థిక సంఘం నుంచి వచ్చే నిధులను పూర్తిగా పంచాయతీలకే కేటాయించడం, గత ప్రభుత్వంలో అస్తవ్యస్తంగా నిరుపయోగంగా మారిన jaljeevanmission పనులను తిరిగి పట్టాలెక్కించడంతో పాటు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి jaljeevanmission పనులకు నిర్దేశించిన కాలాన్ని పొడిగించుకోవడం, కేంద్రం వాటా నిధులను తెచ్చుకోవడంలో పవన్ కళ్యాణ్ గారు సఫలీకృతమయ్యారు. పంచాయతీల అభివృద్ధికి పవన్ కళ్యాణ్ గారు ఎంతో కృషి చేస్తున్నా ప్రచారం చేసుకోవడంలో మాత్రం వెనుకబడ్డారనే చెప్పాలి.